ప్రభుత్వం ఉల్లి రైతును ఆదుకోవాలని, క్వింటాకి రెండు వేల కనీస మద్దతు ధర ప్రకటించాలని కోరుతూ సిపిఎం మండల కమిటీ ఆధ్వర్యంలో దేవనకొండ వ్యవసాయ అధికారి కార్యాలయం ముందు నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మండల కార్యదర్శి వీరశేఖర్ మాట్లాడుతూ మండల కేంద్రంలో మార్క్ఫెడ్ ద్వారా కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. అనంతరం దేవనకొండ వ్యవసాయ శాఖ అధికారికి వినతి పత్రం అందజేశారు. కార్యక్రమంలో సిపిఎం పార్టీ నాయకులు యూసఫ్ తదితరులు పాల్గొన్నారు. అనంతరం మండలానికి వచ్చిన ఎంపీ బస్తిపాటి నాగరాజుకు వినతి పత్రం ఇచ్చి సమస్యను వివరించారు.
ఈరోజు సిపిఎం పార్టీగా వ్యవసాయ శాఖ అధికారులకు ఉల్లి రైతులకు సంబంధించిన విషయం మీద వినతి పత్రం అందజేయడం జరిగింది. ప్రధానంగా మన దేవనకొండ మండలంలో మరి అంద్రీ పరివాహక ప్రాంతం, అదేవిధంగా బోరుబావుల కింద చాలా విస్తారంగా ఉల్లి పంటలు సాగు చేయడం జరిగింది. ఉల్లి పంట మొత్తం కూడా ఇప్పటికే చేతికొచ్చి మార్కెట్ కి తరలించే ఏర్పాట్లు మరి రైతులు ఉన్నారు. అయితే తీరా ఈ రోజు మార్కెట్ చూస్తే మాత్రం చాలా అధ్వానమైన పరిస్థితులు ఉంది. ఈ కేవలం నాలుగు వందలు ఆరు వందల రూపాయలు, ఆరు నాలుగు వందల నుంచి ఆరు వందల రూపాయలు మాత్రమే క్వింటాల్ ధర పలికే పరిస్థితి ఉంది. అంటే ఎకరాకు అరవై వేల నుంచి డెబ్బై వేల రూపాయలు ఈ రోజు పెట్టుబడి రూపంలో రైతుకి చాలా భారమైనటువంటి పద్ధతిలో ఈరోజు ఆ ఉల్లి రైతులు ఉంటున్నారు. ఈ నేపథ్యంలో నాలుగు వందలు మూడు వందల రైతు అంటే రైతు ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి కనపడుతుంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే కొనుగోలు కేంద్రం ఈ మండలంలో మార్కెట్ ద్వారా పన్నెండు వందల క్వింటానికి ఆ క్వింటల్కి పన్నెండు వందల రూపాయలు ఏర్పాటు చేస్తామని చెప్పి ప్రభుత్వం ప్రకటించింది. అట్లా కాకుండా మూడు వేల రూపాయలు క్వింటల్కి ఇవ్వాలని చెప్పేసి, అంటే కొనుగోలు కేంద్రం కూడా ఆ దేవనకొండ మండల కొనుగోలు ఏర్పాటు చేస్తే ఆస్పరి దేవనకొండ మండలాలకు ఉపయోగకరంగా ఉంటుందని చెప్పేసి ఈరోజు సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఈ ప్రభుత్వం స్పందించాలా, ఉల్లి రైతులను ఆదుకోవాలని చెప్పేసి డిమాండ్ చేస్తాము.